హాయ్ అందరికీ శుభోదయం, ఆల్ ఆఫ్ you. ఈరోజైతే ఆదివారం, అందరికీ శుభ ఆదివారం. ఈ పాటికే తమ్ముళ్ళు అయితే అందరూ చూసేసి ఉంటారు కాబట్టి ఈ వీడియో అయితే ఏం వీడియోనో చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఈ అయ్యప్ప స్వామి వారి భజన వీడియో మాత్రం ఈ ఈ సంవత్సరానికి అయితే కాదు. ఈ వీడియో నేను తీసింది లాస్ట్ ఇయర్ది, కానీ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా. ఈ అయ్యప్ప స్వామి వారి భజన జరిగింది మా అన్న ఇంటి దగ్గర. వీడియో అయితే చాలా బాగుండిద్ది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఎక్కడి పరిమళం చందనం, ఎక్కడి పరిమళం అయ్యప్ప స్వామి కోవెల నుండి వచ్చే పరి ఎక్కడి పరిమళం చందనం. అయ్యప్ప స్వామి కోవెల నుండి వచ్చే పరిమళం. స్వామి కోవెల నుండి వచ్చే పరిమళం.
భస్మాభిషేక ప్రియులే మనకు శబరిమల అయ్యా నీకు భస్మాభిషేకం. భస్మాభిషేకమయ్యప్ప నీకు భక్తితో చేసామయ్యప్ప.
అలాగే మరి మన గుట్టి సాంబయ్య సాంబయ్య గురుస్వామి వారి అబ్బాయి అండి.
ஒரு மனதாகி குரு
ఉయ్యాలలో ఆటలాడుకుంటున్న తన బిడ్డను చూసి ఆ తల్లి ఏనాడు ఏనాడు నా కొడుకు కొడుకంటూ ఏనాడు ఏనాడు దర్శనం చెప్తున్నాము. కోడలు చేశాడు, అమ్మను చూసిన దైవము లేదురా, అమ్మ ఉండే వరకు అన్నీ ఉన్నట్టేరా, అమ్మను మించిన దైవము లేదురా, అమ్మ ఉండే వరకు అన్నీ ఉన్నట్టేరా. స్వామియే రక్షకులే.
శరణమయ్యప్ప.
పరమురాం తిరుపతి శరణమునయ్యప్ప, శ్రీరామ్ తిరుపతి శరణమునయ్యప్ప, రామ్ తిరుపతి శరణమునయ్యప్ప, తిరుపతి శరణమునయ్యప్ప.
కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. అస్మత్కులేశ్వరం దేవం.
అలక చంచల మగుని ఆత్మీయులు తోడుండ కళ్యాడు చేసలే ఉయ్యాల ఉయ్యాల. అలక చంచల మగు అలవాటు తోడుగా అలవాటు చేసలే ఉయ్యాల ఉయ్యాల. బిడ్డలే లేనట్టి నీనట్టి.
అయ్యప్ప స్వామి భజన అయితే ఇలా జరిగింది. స్వామివారి భజన చాలా బాగా అయితే జరిగింది. అసలు మీరే ఇప్పుడు దాకా చూశారు కదా, వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ అయ్యప్ప స్వామి వారి భజనలో మాత్రం చాలామంది స్వాములు అయితే పాల్గొన్నారు. మినిమం ఒక ఎనిమిది వందలు వెయ్యి మంది అయితే స్వాములు అయితే పాల్గొన్నారు ఈ అయ్యప్ప స్వామి వారి భజనలో.
ఇలా స్వాములందరూ భజన అయ్యేంత వరకు ఉండి భోజనం చేసి వెళ్ళేసరికి అయితే నైటు ఒకటిన్నర అయితే అయ్యింది టైము. ఇక్కడ కూడా చూస్తున్నారుగా, కొంతమంది స్వాములు అయితే ఇక్కడ స్వామివారి దగ్గర భోంచేస్తున్నారు. అయ్యప్ప స్వామి అలంకరణ మాత్రం అసలు ఆ మాటల్లో వర్ణించలేనిది, అంత బాగుంది అలంకరణ అయితే, స్వామివారి అలంకరణ. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి భజన ఏ ఏరియాలో జరిగినా ఆ ఏరియా మొత్తం ఆ అయ్యప్ప స్వామి నామస్మరణతో మార్మోగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ కూడా ఆల్లో పెట్టుకోండి. మీ ఊర్లో ఈ సంవత్సరం అయ్యప్ప స్వామి వారి భజన ఎలా జరిగిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ చేయండి. ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి భజనలు అయితే జరుగుతున్నాయి మంగళగిరిలో.